ఏది ఏమైనా ఒక అనుభవజ్ఞైనటువంటి వ్యక్తి వ్యక్తి రోజు వరకు మీ అవతారం ఒకటి ఈ రోజు నుంచి మీ అవతారం మార్చాలి ఎందుకంటే రాజకీయాలు చేసేటప్పుడు పొదునైన మాటలు మాట్లాడాలి ప్రతి ఒక్కరు విమర్శించేటప్పుడు వారికి సమాధానం చెప్పాలి ఈ రోజు నుంచి మీరు శాసనసభాపతి నా కోరిక నా ఆశయం బలహీన వర్గాల తరపున మీకు కోరుతున్నాను ఈ సభ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది శాసనసభ మా బలహీన వర్గాలకు చెందినటువంటి చింతకాయల అయ్యన్న పాత్ర గారి నాయకత్వంలో ఒక దేశానికి ఒక రోల్ మోడల్ గా ఈ సభ కానీ ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా మనందరం కూడా ప్రవర్తించాలి దాదాపుగా డెబ్భై ఎనిమిది మంది నాకు సరిగా అంకి తెలియదు మొదటిసారి శాసనసభ్యులుగా ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది మంది కొంతమంది ఒకసారి రెండు సార్లు అయ్యారు నేను కూడా ఆరుసార్లు శాసనసభగా ఎన్నిక అవకాశం మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారో అప్పుడే నేను ఎమ్మెల్యే అయ్యాను నేను కూడా సభ్యులందరికీ కోరుతున్నాను ఎవరమైనా సరే కొంతమంది వ్యక్తులు పేర్లు ఈ శాసనసభలో వినడానికి వీలు లేదు పార్టీలు పేర్లు ఎక్కర్లేదు ఎవరు ఏది చెప్పినా స్వచ్ఛంగా మనం సమాధానమిద్దాం రాష్ట్ర ప్రయోజనాల గురించి పనిచేద్దాం ఈ పార్టీ మీద ఒక అచంచలమైన విశ్వాసంతో ఎన్డీఏ మీద ఒక అచంచలమైనటువంటి ఒక నమ్మకంతో ఒక మ్యాండేట్ ఇచ్చారు దీన్ని మనందరం కలిసి మంచోన్నతమైనటువంటి చర్చలు జరిపి మంచిగా ఈ సభను తీసుకెళ్దామని ఒక్కసారి తెలియజేస్తూ మరొకసారి హృదయపూర్వకంగా మీకు అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు